Prakasam జిల్లా ఒంగోలు నగరం పరిధిలోని పేర్నమిట్ట వద్ద గల వేద సరస్వతి వెంచర్లో సంక్రాంతి సంబరం జరిగింది. పెద్ద సంఖ్యలో ప్రజలు ఆటపాటలతో సందడి చేశారు. ఆశా వ్యాఖ్యాతగా వ్యవహరించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, కోడి పందాలు, పొట్టేళ్ల పోటీలు ఎంతగానో అలరించాయి. చక్కగా ముగ్గులను తీర్చిదిద్ది గొబ్బెమ్మలను ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో వేద సరస్వతి సంస్థ ప్రతినిధులు కొత్తగొర్ల సుబ్బారావు, కొత్తగొర్ల వెంకట్రావు, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేతులు వేసేయండి, చేతులు వేసి చప్పట్లు పైకి ఒక చెప్ప, అది అంతే.
అందరూ బాబు వీడియో
పర్లేదు, ఇంకా గ్యాప్ వచ్చినా పర్లేదు. పైన ఒకటి కింద ఒకటి కొట్టు, తిరుగుతూనే ఉండాలి.
రైట్, లేదు లేదు వద్దులే.
వెరీ గుడ్, సూపర్, అంతే. పైకి
ఆడ గ్యాప్ వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళు రావాలని ప్రేక్షకుల కోరిక. ఐదుగురు ఉన్నారు అక్కడ, ఊరకు నుంచోండి. ఇక్కడ రావాలి.
మేడం మీరే రండి, అందరూ రండి. 5 మెంబర్స్
మైథిలి గారు మీరు రండి, శ్రీదేవి మీరు రండి.
ఒక స్టెప్ ముందుకు రండి.
వద్దు, ఓకే.
ఇంకా అలాగే ఉండండి, ఓకేనా?
అంటే జెంట్స్ అందరూ కూడా యోహాన్ రెడ్డి గారు మీ మీడియా ఊరికి వెనక నుంచోండి, వెనక నుంచోండి. బాబు అది కవర్ చేయండి. చేతుల దగ్గర కొట్టండి, కవర్ చేస్తున్నారు వీడియో.
ఇంకా అలాగే ఉండండి, ఓకేనా?
ఓకే. అంటే జెంట్స్ అందరూ కూడా యోహాన్ రెడ్డి గారు మీ మీడియా ఊరికి వెనక నుంచోండి, వెనక నుంచోండి. బాబు అది కవర్ చేయండి. చేతుల దగ్గర కొట్టండి, కవర్ చేస్తున్నారు వీడియో.
రౌండ్ తిరగండి, క్లోజ్ చేసి గొబ్బెమ్మలకి వెళ్దాం. రౌండ్ అమ్మా, రౌండ్ ఒకసారి రౌండ్ తిరగండి. ఊరక
సాంగ్ ఆఫ్ చేయండి, ఒక్క నిమిషం సాంగ్ ఆఫ్ చేయండి.
పర్లేదు పర్లేదు, పెట్టండి.
దీన్ని పొడిచిందంటే పొడి పొడి అయిపోతుంది.
చక్కగా ముగ్గేశారు గొబ్బెమ్మని. మనం ఎన్ని రోజులు చూసి ప్రతి ఇంటి ముందు ఉండే ఒక సరస్వతి ఒక వేదికగా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సెంట్రల్ ఇన్స్టిట్యూట్ పిల్లలందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా చక్కగా వచ్చేసారు. వారి డైరెక్టర్ కేవీఆర్ గారితో చక్కటి ఫోటోగ్రఫీ సెషన్ జరుగుతూ ఉంది ఇక్కడ.
రెడీ.
ఓ ఓ ఓ ఓ
లేదు.
వేలు. ఆ పెద్ద పొట్టేలు విలువ, పందె పొట్టేలు అది, దాని విలువ 1,20,000.
ఈరోజు సంక్రాంతి సంబరాలు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కుమారసాయి డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి వేద సరస్వతి ఈ వెంచరు ప్రకృతికి ఆహ్లాదం కలిగించేటువంటి ఒక చక్కని వాతావరణంలో ఉన్నటువంటి మన ప్రకాశం యూనివర్సిటీకి ఎడ్జసెంట్గా ఉన్నటువంటి ఈ వెంచర్లో మన ఒంగోలు సంబంధించినటువంటి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్, పబ్లిక్ అందరూ కూడా, అదేవిధంగా బిజినెస్ మెన్స్, వ్యాపారవేత్తలు అందరూ కూడా ఇక్కడ ఒక చక్కటి వాతావరణంలో సంక్రాంతి సంబరాలు జరుపుకోవటం కోసం ఇక్కడికి మేమందరం కూడా చేరటం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ ఇండివిజువల్ హౌసెస్, అదేవిధంగా డూప్లెక్స్ హౌసెస్ 18 గదుల నుండి 25 గదుల్లో ఒక చక్కటి మంచి క్వాలిటీగా ఉన్నటువంటి హౌసెస్ని మనకి కట్టి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా హైవే సిటీ అని ఏడుగుండ్లపాడు దగ్గర కూడా ఇప్పుడే అక్కడ కూడా ఒక 50-60 ఏకర్స్లో వీళ్ళే డెవలప్ చేయడం జరిగింది, జరుగుతూ ఉంది. అక్కడ వర్క్ జరుగుతుంది, ఇక్కడ ఏమన్నా ఫినిష్ అయ్యి ఉంది. కాబట్టి వీళ్ళు ఎవరైతే రాంబాబు గారు ఈ యొక్క వెంచర్స్ యొక్క అధిపతి, వారు ఆధ్వర్యంలో చాలా క్వాలిటీగా మనకి ఎలాంటి లీగల్గా కాంప్లికేషన్స్ ఏమి లేకుండా కూడా మనకి చక్కగా మనకి రిజిస్ట్రేషన్ చేసి, ఆ రిజిస్ట్రేషన్ చేసిన రోజే వారికి లింక్ డాక్యుమెంట్స్ని ఒక బుక్ లాగా చేసి ఇవ్వటం జరుగుతుంది. ఫర్దర్గా వాళ్ళు హౌస్ కన్స్ట్రక్షన్ కానీ ఏమైనా చేసుకునేటప్పుడు ఎలాంటి లీగల్ కాంప్లికేషన్స్ లేకుండా చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఇక్కడ ఈరోజు ఉదయం నుండి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. cultural యాక్టివిటీసు, స్టూడెంట్స్ సంబంధించి కూడా, అదేవిధంగా టీచర్సు వాళ్ళు కూడా సాంగ్స్ పాడుతూ ఉన్నారు, డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. ఒక చక్కటి వాతావరణంలో సంక్రాంతి సంబరాలు అనగానే మనకి ఈస్ట్ వెస్ట్ గోదావరి, పశ్చిమ తూర్పు గోదావరిలో జరుగుతుంటాయి అన్నారు. ఆ వాతావరణాన్ని మనకు ఒంగోలుకి తేవడం కోసం ఒక ప్రయత్నంలో భాగంగా ఈ సంవత్సరం 2024లో మనం ఈ సంక్రాంతి సంబరాలు ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందంగా. ఇక్కడ పొట్టేళ్ళు వచ్చి ఉన్నాయి. అదేవిధంగా కోళ్ళు సంప్రదాయ పద్ధతిలో ఉన్నటువంటి ఎలాంటి జూదం సంబంధించి కాకుండా సంప్రదాయంగా ఉన్నటువంటి విధంగా డూడు బసవన్నలు తేవడం జరిగింది. అదేవిధంగా హరిదాసులు రావడం జరిగింది. cultural యాక్ట్ భోగి మంట వేయడం జరిగింది. గొబ్బెమ్మలు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ వాతావరణాన్ని ఈ సంవత్సరం మేము స్టార్ట్ చేసాము. దీన్ని ఇంకా గాలిపటాలు ఎగరేయటం జరిగింది. కాబట్టి వీటన్నిటిని ప్రమోట్ చేస్తే ఫర్దర్గా వచ్చేటువంటి సంవత్సరాల్లో ఈస్ట్ వెస్ట్ గోదావరి కాదు, మనం సంక్రాంతి అనగానే ఒంగోలు ఎక్కడైతే ఉందో ఒంగోలు జాతి మన గిత్తలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఈ సంబరాలకు సంబంధించినటువంటి ఒక మనకి గంగిరెద్దు సంబంధించినటువంటి మన ఒంగోలు జాతికి సంబంధించి, అందువల్ల ఎక్కడెక్కడ దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సంక్రాంతి సంబరాలు అనగానే ఒంగోలుకు వచ్చే విధంగా ఒక పునాది వేయటం జరిగింది ఇక్కడ. కాబట్టి దానిలో భాగంగా ఇక్కడ అందరం కూడా చాలా దాదాపు ఒక 300 మంది దాకా ఇక్కడ చేరడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చే విధంగా ఏర్పాట్లు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా అందరం కూడా ఇక్కడ కలిసాం. మీడియా మిత్రులందరూ కూడా మీ అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ దీన్ని కవరేజ్ చేస్తూ నెక్స్ట్ ఇయర్ ఇంకా ప్రతి సంవత్సరం ఒంగోలుకు పరిగెత్తే విధంగా, అది తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా ఇంకా ఇతర రాష్ట్రాల్లో సంబంధించిన కానీ మనం కూడా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి ఎలా అయితే జరుగుతూ సంప్రదాయాలు, పిండి వంటలు, నెక్స్ట్ ఇక్కడ స్టాల్స్ కూడా ఏర్పాటు చేస్తాం. పిండి వంటలు, పిండి వంటలు అనగానే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో అని అంటూ ఉంటారు. కానీ ఒంగోలులో కూడా రకరకాల పిండి వంటలతో నెక్స్ట్ జరిగేటువంటి ఆ సంక్రాంతి సంబరాలకి ఏర్పాటు చేయడానికి ప్లానింగ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వచ్చినటువంటి మిత్రులందరికీ, ముఖ్యంగా కుమార్ సాయి డెవలపర్స్ ఏదైతే ఈ వెంచర్లో మనకు చక్కటి వాతావరణం, 40 అడుగుల రోడ్లు, అదేవిధంగా ప్లాంటేషను కడియం వారి చేత ప్లాంటేషన్ వేయించడం జరిగింది. మరి చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు చేసి ఇండివిజువల్ హౌసెస్ కడతా ఉన్నారు.
ఒక ఆశ్రమంలో ఉన్న విధంగా ఇక్కడ జరుగుతూ ఉంది. మనం అరుణాచలం ఎలా అయితే వెళ్తామో అక్కడ ఎంత ప్రశాంతంగా ఉందో, ఇక్కడ ఈ కొండ పక్కన పేర్నమిట్ట కొండ పక్కన మరొక అరుణాచలం లాగా ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో మేమందరం కూడా చేరటం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మీ అందరూ కూడా, మీడియా మిత్రులందరూ కూడా వచ్చేసినటువంటి అందరికి కూడా మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంక్రాంతి సంబరాలు అనే కార్యక్రమాన్ని ఇక్కడ శ్రీ వేద సరస్వతి నగర్లో జరుపుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి రాంబాబు గారికి ముందుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడ చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ గ్రౌండ్ వాటరు చాలా తీయగా ఉంది. మనకు మినరల్ వాటర్ ఉన్నట్టుగా ఆ రుచి, అదే రుచిని ఏ మాత్రం తీసిపోకుండా మినరల్ వాటర్ ఉన్నట్టుంది గ్రౌండ్లో ఉన్నటువంటి వాటర్. పైగా ఈ వాటర్ని మేము టెస్టింగ్కి తీసుకెళ్ళాము, ఫ్లోరిన్ కంటెంట్ కూడా లేదు. ఏ విధమైనటువంటి హాని కలిగించేటటువంటి మెటల్స్ కానీ మెటీరియల్స్ కానీ వాటర్లో లేవు. అందువల్ల గ్రౌండ్ వాటర్ ప్రత్యేకత వల్ల దూర ప్రాంతంగా అనిపించిన ఈ రణగణ ధ్వనులకు, ఈ సిటీ వాతావరణానికి దూరంగా మంచి గాలి, వెలుతురు, మంచి ప్లాంటేషను, చుట్టుపక్కల కొండల్లో మంచి ప్రకృతి వాతావరణం ఉంది. చెట్లు, చుట్టూ చెట్లు ఉన్నాయి, మనకి మంచి ఆక్సిజన్ వస్తుంది. కాబట్టి ఇందులో నివాసం ఉండటం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము. త్వరలో ఇక్కడ హౌస్ తీసుకోవడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాము. అందుకోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మేము త్వరలో ఇక్కడ హౌస్ కూడా తీసుకోవడానికి ఇష్టపడుతున్నామని తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.